శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం. తిథి ఏకాదశి ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం మూలా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. వర్జం ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మనం ఊహించే అంశాలు వేరు, దైవ సంకల్పం వేరు అని గ్రహిస్తారు. మీరు అనూహ్య స్థాయిలో గొప్పగా భావించిన వ్యక్తులు మీకు సహాయం చేయకపోగా నిరాశ కలిగించడం మీ మనస్తాపానికి కారణమవుతుంది. మేషరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ప్రజా సంబంధాలు మరింత మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందని గ్రహిస్తారు. మొండి బాకీలు వివాదాస్పదంగా మారుతాయి. జాగ్రత్త వహించండి. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది కలిగిస్తాయి. వృషభ రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఏకపక్ష నిర్ణయాలు, ఏకపక్ష వాదనల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవద్దు. అన్ని వైపుల నుండి వాస్తవాలు గ్రహించండి. ఏం చేయాలో మార్గం మీరే ఎంచుకోండి. మిథున రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. వృత్తి ఉద్యోగాల్లో బదిలీ సమస్యగా మారవచ్చు. ఆత్మీయ వర్గానికి కొంతకాలం దూరంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. విద్య, విదేశీయాన సంబంధిత విషయాలు అనుకూలంగా ఉన్నాయి. కర్కాటక రాశివారు ఐశ్వర్యనాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. జీవిత భాగస్వామితో సఖ్యత చాలా విషయాల్లో ప్రభావితం చేస్తుంది. ఇది కీలకమైన అంశంగా భావించండి. సొంత వాళ్లతో కూడా మాట్లాడడానికి తీరిక లేనటువంటి పని ఒత్తిడి చికాకు కలిగిస్తుంది. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi.
సమాజంలో ఓ స్థితి సాధించడానికి, పరువు ప్రతిష్టలు నిలబెట్టుకోవడానికి విశేషంగా శ్రమిస్తారు. అత్యున్నత సాంకేతిక విద్యను అభ్యసించేందుకు తగిన అవకాశాలు కలిసి వస్తాయి. కన్యారాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. తులారాశి. ఆత్మీయుడని భావించిన వ్యక్తిని నమ్మి మోసపోతారు. కనుక ఇతరులను నమ్మే విషయంలో జాగ్రత్త అవసరం. స్వీయ సంపాదనతో ఆర్థిక పురోగతి సాధిస్తారు. తులారాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అయితే మానసిక సంతృప్తి ఉండదు. మీ సంపాదనలో కొంత భాగం దుబారాగా ఖర్చు అవుతుంది. ఎలా అయినా పొదుపు చేయాలని దీర్ఘాలోచన చేస్తారు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ముఖ్యమైన విషయాల్లో భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయి. జాగ్రత్త వహించాలి. విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. బ్యూటీ పార్లర్ నడిపే వారికి అనుకూలంగా ఉంటుంది. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. సంతానం వల్ల బంధువుల్లో ప్రతిష్ట పెరుగుతుంది. సంతానం యొక్క విద్యా విషయమే ఖర్చు అధికంగా ఉంటుంది. అలాగే సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడానికి అధికంగా శ్రమించాల్సి వస్తుంది. మకర రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Kumba Rasi. ఉద్యోగంలో బాధ్యత నిర్వహించే క్రమంలో కొంతమందితో విభేదాలు వస్తాయి. ఉద్యోగం మారాలని నిర్ణయించుకుంటారు. అభిప్రాయాలకు విలువలేని చోట ఉండడం అనవసరమని భావిస్తారు. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. భార్యాభర్తల మధ్య విభేదాలు పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తే మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. యోగా, మెడిటేషన్, ప్రకృతి వైద్యాల వల్ల అనుకూల ఫలితాలు పొందగలుగుతారు. Meena Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.